హలో అండి, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ నందు రైతులకు పత్తి కొనుగోలు చేస్తుంటారు కదా, దానికి సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా దాన్ని అమ్ముకోవాలని తెలియజేస్తాం. ఫస్ట్ మనం సీఎం యాప్ అంటే Continuous Monitoring of Agriculture Price Procurement అని ఒక యాప్ ఉంటుంది. అది ఆర్బికే ఇన్ఛార్జ్లకు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇన్ఛార్జ్ల దగ్గరికి పోయి రైతులు మీ యొక్క క్రాప్ బుకింగ్ డీటెయిల్స్, మీ ఆధార్ కార్డు, తర్వాత వచ్చేసి మీ తంబు వేసి అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత సీఎం యాప్లో ఒక ఐడి నెంబర్ జనరేట్ అవుతుంది. తర్వాత మీరు కిసాన్ కపాస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దానిలో ఏ విధంగా చేసుకోవాలనేది ఇప్పుడు వివరించి చెప్తాం. మొదటిగా కిసాన్ కపాస్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. ఓటీపీ వస్తుంది, దాంతో లాగిన్ అవ్వాలి. కిసాన్ కపాస్ యాప్ ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుందండి. దానిలో మీరు సీఎం యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న నెంబర్తో అక్కడ ఎంటర్ చేసి తర్వాత వచ్చేసి వెరిఫై ఓటీపీ అని కొడితే మీ ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అది మీరు ఎంటర్ చేసి తర్వాత వెరిఫై ఓటీపీ క్లిక్ చేయాలి. పైన సెలెక్ట్ బార్ కోడ్ అని ఒక బాక్స్ కనపడుతుంది. అక్కడ వచ్చేసి మీకు ఒక ఐడి వస్తుంది. ఆ ఐడి క్లిక్ చేసి తర్వాత స్లాట్ బుకింగ్లోకి పోయి మీరు ఏ ఎక్కడైతే ఏ మార్కెట్కి అయితే అమ్ముకోవాలనుకున్న ఆ మార్కెట్, తర్వాత మిల్లు, తర్వాత వచ్చేసి ఎన్ని క్వింటాలు అమ్ముకోవాలనుకుంటున్నారో అది, తర్వాత డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మీకు అవైలబుల్ స్లాట్ అని ఒక బాక్స్ ఓపెన్ అవుతుంది. దాంట్లో తొమ్మిది ఏఎం నుండి ఫైవ్ ఏఎం అవైలబుల్ స్లాట్స్ ఎన్ని అనేది మొత్తం చూపిస్తాయి. దాన్ని టిక్ పెట్టి కన్ఫామ్ సెలెక్టెడ్ స్లాట్ని క్లిక్ చేయాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.